జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. అష్టలక్ష్మి వైభవంలో భాగంగా ముందుగా మనం ఆదిలక్ష్మి వైభవాన్ని తెలుసుకోవడం జరిగింది. తర్వాత అమ్మవారి యొక్క స్వరూపం ధాన్యలక్ష్మి అమ్మవారి యొక్క స్వరూపాన్ని, ఆ యొక్క స్వరూపాన్ని ఏ విధంగా మనం అర్చించాలి అనేటువంటి దాన్ని మనం ఆ విషయాన్ని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం.
అయి కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రమతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి జయ పాలయ మాం, ధాన్యలక్ష్మి జయ పాలయ మాం.
ధాన్యలక్ష్మి అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క వైభవం గురించి మనం ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క జీవి కూడా మనుగడ సాగించాలి అంటే ఆహారం అవసరం. ముందుగా మనం చెప్పుకున్నటువంటి ఆదిలక్ష్మి స్వరూపం ప్రాణశక్తికి ఆధారం, అంటే జీవుడు ఉద్భవించడానికి ఆధారమైనటువంటి శక్తి స్వరూపిణి ఆదిలక్ష్మి అమ్మవారు. అయితే జీవించినటువంటి జీవి ఆరోగ్యంగా పెరగాలి, ఎదగాలి అంటే మనకి అమ్మవారి యొక్క ఈ ధాన్యలక్ష్మి అమ్మవారి యొక్క కృప కావాలి. మనందరికీ కూడా ధాన్యలక్ష్మి అంటే మన యొక్క భావన ఏంటంటే వరి, జొన్న మొదలైనటువంటి ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ కూడా అధిష్టాన దేవత ధాన్యలక్ష్మి అమ్మవారు అని చెప్పి ఒక భావన. అది కాదండి. ధాన్యలక్ష్మి అమ్మవారు అంటే ప్రధానంగా మనం ఏదైతే ఆహారాన్ని తీసుకుంటున్నామో ఈ ఆహారాన్ని అంతటికీ కూడా అధిదేవత ఆవిడ. సస్యలక్ష్మి స్వరూపంగా చెప్పుకుంటాం. ఎక్కువగా మనం ప్రతి సస్యానికి కూడా అధిదేవత ఈవిడే. అటువంటి ధాన్యలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కానీ మనకి ఉంటే ప్రధానంగా మనం తిన్నటువంటి ఆహారం మనకి పచనం అవుతుంది. అంటే ఎప్పుడైతే ఆహారం సరిగ్గా పచనం అయింది అంటే అరిగింది, జీర్ణమైంది, అప్పుడు మనకి ఏం జరుగుతుంది? తద్వారా శక్తి, ఆహారం మనం తిన్నటువంటి ఆహారమే శక్తిగా మారి మనకి ఏదైనా ఒక పని చేయడానికి తోడ్పాటుని అందిస్తుంది. అటువంటి ఆహార స్వరూపిణి ధాన్యలక్ష్మి అమ్మవారు.
ఈ తల్లి ఏ కాలాల్లో ఏ విధమైనటువంటి ఆహారాలు మనం తీసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటిది అమ్మవారి యొక్క కృప ద్వారా మనకు లభిస్తుంది. దాన్ని బట్టే మనకు కొన్ని కాలాల్లో కొన్ని కొన్ని పంటలు మనకి అనుకూలంగా ఉంటాయి, అంటే పండుతూ ఉంటాయి. తద్వారా ఆ పదార్థం మనకి లభిస్తూ ఉంటుంది, అవి పళ్ళు కానీ మరొక ఆహార పదార్థం కానీ. ఆయా కాలాల్లో మన ఆరోగ్యానికి అనుకూలంగా ఉండేవంటి ఆహారాన్ని అందించేవంటి సస్య స్వరూపిణి తల్లి ధాన్యలక్ష్మి అమ్మవారు. అయితే పంటలకు సంబంధించినంత వరకు రైతు చక్కటి విత్తనాలు తెస్తాడు, చక్కగా నీరు పెడతాడు, చక్కనైనటువంటి ఎరువులు వేస్తాడు, కాలానుగుణంగా అన్నీ చేస్తాడు. కానీ పంట చేతికి రావడం అనేటువంటిది మన యొక్క చేతిలో ఉండదు. ఒక్కొక్కసారి చాలా పంట పండుతున్నటువంటి వాళ్ళకి నిరాశ ఎదురవుతూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి కారణం ఏమిటి అంటే ప్రధానంగా అమ్మవారి యొక్క కృప. అంటే మనుష్య ప్రయత్నంతో పాటు ఏదైనా ఒక సఫలం కావాలంటే, ఓ చేసినటువంటి పని సఫలం కావాలంటే మనుష్య ప్రయత్నంతో పాటు దైవం యొక్క అనుగ్రహం కూడా మనకి అత్యవసరం. రెండూ సమానంగా ఉంటేనే మనం ఏ వృత్తిలో అయినా, అంటే దేంట్లో అయినా సరే మనం రాణిస్తాం. ఒక వ్యవసాయదారుడు చక్కనైనటువంటి పంటను పండించాలంటే ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహం వారికి అత్యవసరం. ఆ తల్లి అనుగ్రహం ఉంటే అన్ని రకాలైనటువంటి, అందుకే సస్యలక్ష్మిగా అమ్మవారిని ప్రతి రైతు కూడా కొలుస్తారు. మన అందరికీ కూడా పూర్వం నుంచి కూడా ధాన్యలక్ష్మిని కొలవడం అనేటువంటిది అలవాటు ఉంది. అంటే ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి అంటే మనకి కూడా, అంటే మనం తిన్నటువంటి ఆహారం కూడా మనకు అనుకూలంగా ఉండాలి, మనం నిరంతరం ఆరోగ్యకరంగా ఉండాలి, మనం ఏ సమయానికి ఏ ఆహారం తీసుకోవాలో ఆ ఆహారం మన శరీరంలోకి వెళ్ళాలి అంటే ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహం మనకి కావాలి. దీనికి ప్రధానంగా మనం చేయవలసినటువంటి ఏంటంటే ప్రధానంగా రైతులను గౌరవించాలి. ఇది ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహానికి కారణం. మరి రైతు ఏం చేయాలి? ధాన్యలక్ష్మిని అర్చన చేయాలి. ఇది రైతుని అర్చించడం ద్వారా ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని, అంటే రైతుని గౌరవించడం ద్వారా ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొంది తద్వారా మనం తిన్నటువంటి ఆహారం చక్కగా అరుగుతుంది, మనకు సరైనటువంటి పోషణ దొరుకుతుంది. ఇక్కడ ధాన్యలక్ష్మి యొక్క స్వరూపం ఎలా ఉంటుంది అమ్మవారు అంటే, ఈ తల్లి హరితాంబరధారిణి, అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని ధరిస్తుంది. అలాగే ఈ ఆకుపచ్చ రంగు దేనికి మనకి సస్యశ్యామల తత్వము అంతా కూడా, భూమి అంతా కూడా సస్యశ్యామలంగా ఉంది అంటే ఎలాంటి సమస్యలు తల ఎత్తవు, అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, చక్కనైనటువంటి పోషణ దొరుకుతుంది. తద్వారా సంపాదన ఆరోగ్యపరంగా ఉన్నప్పుడు వాడు ఎక్కువ కష్టపడగలుగుతాడు. తద్వారా ఆరోగ్యపరమైనటువంటి సంపాదన మనకి లభిస్తుంది. ఇక ధాన్యలక్ష్మి అష్టభుజమూర్తి. ఈమె ఎనిమిది చేతుల్లో ఒక చేతిలో అరటి పళ్ళు గెల ఉంటుంది. అమ్మవారి యొక్క చేతిలో అరటి పళ్ళు గెల, ఇంకో చేతిలో చెరుకు, ఇంకో చేతిలో పద్మము, ఇంకో చేతిలో వరికంకె, ఇంకో చేతి ఇంకా రెండు చేతుల్లో గద శంఖము, మరి రెండు చేతులతో వరదాస్తం అభయాస్తాన్ని అందిస్తూ అమ్మవారు ఉంటుంది. అమ్మవారి యొక్క స్వరూపం అర్థవంతమైనటువంటి మూర్తి స్వరూపం. తామర పువ్వు పద్మాసన ముద్రలో ఉంటుంది. ఈవిడ ఇందులో వరికంక వరికంకే ధాన్యానికి ప్రతీక అయితే చెరుకు అనేటువంటిది శక్తి మధురాతి మధురైనటువంటి ఫలాల్ని మనకి అందిస్తుంది అనేటువంటి పానీయాన్ని అందిస్తుంది అనేటువంటి సూచన కలిగి ఉంటుంది. ఇక అరటి పళ్ళు గల శక్తివంతమైనటువంటి ఫలాలు, చెరుకు ముక్క మధురాత్మకమైనటువంటి పానీయానికి సూచనగా మనం చెప్పుకోవచ్చు. ఈ మూడింటి కలయిక వల్ల మనకి శరీరానికి శక్తి లభిస్తుంది. శరీరానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు, ఖనిజాలు కూడా మనకి లభిస్తాయి. పద్మం చైతన్యాన్ని, ఎదుగుదలని సూచిస్తుంది. అమ్మవారి చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు ఆమె యొక్క ప్రభుతకి, అంటే నేను శక్తి స్వరూపుణ్ణి అనేటువంటి దానికి మనకి సంకేతాలు. ధాన్యలక్ష్మీదేవి పైన కూడా ఏమి ఉండకూడదు అంటే ప్రధానంగా ఉండకూడనటువంటిది ధాన్యలక్ష్మి విషయంలో కూడా అహంకారం కానీ అలక్ష్యము కానీ ఉండకూడదు. దీనికి సంబంధించినటువంటి ఒక ఇతివృత్తం మన పురాణాల్లో ఉంది. ఒకానొక సందర్భంలో పూర్వకాలంలో పూర్వకాలంలో త్రేతాయుగంలో దశరథ మహారాజు గారు, ఈయన దశరథ మహారాజు గారి యొక్క వృత్తాంతం ఉంటుంది. మనకి అందరికీ కూడా దశరథ మహారాజు గారు పరిచయమే. శ్రీరామచంద్రమూర్తి యొక్క తండ్రిగా మనందరికీ పరిచయమే. ఆయన కాలంలో ప్రతి వ్యక్తి కూడా సంతోషంగా ఉండేవారట. ఎప్పుడు ఎవరికి కూడా బాధ అంటే ఏమిటో తెలియదు. అటువంటి కాలంలో అంత సుపరిపాలన ఆయన చేసేవాడు. ఆ సందర్భంలో ఒక ఈ పెద్దలందరూ కూడా, అంటే జ్యోతిష శాస్త్రవేత్తలందరూ కూడా చెప్పారంటే ఏమిటయ్యా అంటే, ఆ వచ్చే కాలంలో అంటే ముందు కాలంలో రోహిణిని అధిగమిస్తాడు శని. ఆ సమయంలో ఏడున్నర సంవత్సరాలు దుర్భిక్షం ఏర్పడుతుంది, దీని నుంచి బయటపడడం కష్టము అని చెప్పి జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెప్పారు. అయితే ధర్మ పరిపాలన తత్పరుడైనటువంటి దశరథుడు, దశరథ మహారాజు గారు ఏం చేశారంటే, నేను శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయనను ప్రార్థించి అటువంటి పరిస్థితి మనకు కలగకుండా చేస్తాను, దానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి శనీశ్వరుడు ఉండేవంటి లోకానికి బయలుదేరి వెళ్తాడు. ఇలా బయలుదేరి వెళ్తుంటే తన రథం పైనుంచి వెళుతూ ఉంటుంది. మనకి పూర్వకాలం నుంచి కూడా సంక్రాంతి మొదలైనటువంటి సందర్భాల్లో ధాన్యలక్ష్మి స్వరూపాన్ని, ఇంటికి తెచ్చినటువంటి ధాన్యాన్ని అర్చన చేయడం అనేటువంటిది ఆధారంగా ఉంది, మనకు మొదటి నుంచి తెలుసు అది. ఆ విధంగానే అక్కడ ధాన్యలక్ష్మి స్వరూపానికి అర్చన చేస్తున్నారు. ధాన్యలక్ష్మి ఆలయం పైనుంచి రథం వెళ్ళింది. ఈ విషయం ఆయనకి తెలియదు. ఆయన ఆ సందర్భంలో పంటలు పండిస్తారు, మనకి ధాన్యానికి ధాన్యలక్ష్మికి అర్చన చేసి ఆ ప్రసాదం ఇస్తారు అనేటువంటిది ఆ దృష్టి లేదు. ఈ సూర్య ఈ శని మండలానికి వెళ్ళాలి, మనం శనీశ్వరుని ప్రార్థన చేయాలి అనే ఉత్సుకతలో దీనిని అంటే ఈ ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ ఉత్సవం సంగతి మర్చిపోయి ఆయన ముందుకు వెళ్ళిపోయారు. అయితే వెళ్ళి శనీశ్వరుని ప్రార్థించడం జరిగింది. దశరథకృత శనీశ్వర స్తోత్రం అని చెప్పి కూడా మనకు ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ఎటువంటి శని సంబంధమైనటువంటి బాధలు ఉన్నా కూడా ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని చదువుకున్నటువంటి వాళ్ళకి ఆ దోషం పరిహారం అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అందులోనూ శ్రావణ మాసం శనివారం చాలా విశేషమైనటువంటిది. ఇక ఈయన చక్కగా దశరథకృతమైనటువంటి శనీశ్వర స్తోత్రం చేయడంతో ఆయన సంతోషించి, ఏమయ్యా ఏమిటి ఈ విధంగా వచ్చావంటే, దాన్ని ఏడున్నర సంవత్సరాల నీ యొక్క గమనం వల్ల నా రాజ్యం అంతా దుర్భిక్షం అవుతుంది, దాన్ని ఉపసంహరించుకోమంటే సరే నువ్వు ఎలా చెప్పావో అలాగే చేస్తానని చెప్పి అక్కడ శనీశ్వరుడు ఆయన చెప్పినట్లుగా అంత బాధని ఇవ్వకుండా ఉపశమనాన్ని కలగజేసి కలగజేస్తానని చెప్పి దశరథుడికి వరం ఇచ్చాడు. సరే ఆయన కిందకు వచ్చేటప్పటికి తన యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ధాన్య ఆగారాల్లో ఉన్నటువంటి ధాన్యం అంతా కూడా మాయమైపోయింది. చూడండి, ఇక్కడ రాజు తప్పు చేస్తే ఆ శిక్ష ప్రజలందరూ కూడా అనుభవించవలసిందే. నేను అనుభవించను, నేను ఈ రాజ్యంలో ఉన్నాను కానీ నేను నిత్యం అర్చన చేసుకుంటున్నాను, నిత్యం పూజ చేస్తున్నాను, ఇలాంటివి ఏమీ ఉండవు. ప్రత్యేకంగా రాజు చేసినటువంటి దాన్ని రాజు తప్పు చేస్తూ ఉంటే రాజులు, అందుకనే ప్రత్యేకంగా వాళ్ళు జాగ్రత్తమైనటువంటి నడవడిక ఉండాలి. సుభిక్షంగా దేశం ఉండాలి అంటే రాజు యొక్క నడవడిక చాలా ముఖ్యమైనటువంటిది. ఈ విధంగా ఈయన ఆ వచ్చేటప్పటికి ఇదంతా ఆశ్చర్యం అయిపోయింది. ఏంటిది, నా రాజ్యానికి నేను ఎంత మంచి పని చేశాను, శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి వరం కోరుకున్నాను, శనీశ్వరుడు తప్పనిసరిగా వరం ఇచ్చారు, అయినప్పటికీ నాకు ఈ కష్టం ఎందుకు కలిగింది అని చెప్పి ఒక్కసారిగా ఆయన ఉలిక్కిపడి మళ్ళీ అందరినీ కూడా సమ ఋషుల్ని, తన యొక్క గురువు అయినటువంటి వశిష్ఠుణ్ణి అందరినీ కూడా సమావేశపరిచి అడిగేటప్పటికీ వశిష్ఠ మహాముని తన యొక్క దివ్య దృష్టితో చెప్తాడు, రాజా నువ్వు శని యొక్క మండలానికి వెళ్ళాలనేటువంటి ఉత్సుకతతోటి ధాన్యలక్ష్మిని అర్చన మర్చిపోయావు, ప్రతి సంవత్సరం చేసేవాడిని అర్చన. అదేవిధంగా ధాన్యలక్ష్మి దేవాలయం పైనుంచి నీకు తెలియకుండానే నీ యొక్క రథం వెళ్ళింది, అది దోషం. అందువల్ల ధాన్యలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి నీకు ఇటువంటి కష్టాన్ని కలగజేసిందయ్యా అని చెప్పి చెప్పేటప్పటికి వెంటనే దశరథుడు అపరాధం క్షమస్వ అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేసేట. ఏమన్నాయంటే ఆ శ్లోకాన్ని మనం చెప్పుకుందాం. నీవా రసోక వత్తన్వి నిఖిల సస్య స్వరూపిణి అన్నరూపేషి పరమేశి పరబ్రహ్మస్వరూపిణి పద్మే పద్మాసనస్థా చ అష్టబాహు సుశోభిత హరితాంబరధారిణి వదనస్మిత చంద్రిక శూలి శాలిశూక గదా పద్మ వరదాభయ పరాంబిక హాలకుంభీక్షుధారీ చ వరహస్తా నమో నమః. కరుణామయమైనటువంటి అమ్మవారిని ఈ విధంగా స్తోత్రం చేసేటప్పటికీ చాలా సంతోషించినటువంటి అమ్మవారు రాజు యొక్క అంతరంగాన్ని, ఆయన యొక్క ధర్మ నిబద్ధతని దృష్టిలో పెట్టుకుని కరుణించి వాళ్ళందరికీ మళ్ళీ సస్యాల్ని అందించింది. ఇలా ధాన్యలక్ష్మిని మనం కొలవడం ద్వారా, ధాన్యలక్ష్మిని అర్చించడం ద్వారా చక్కనైనటువంటి పంటలను పొందగలుగుతాం. ఆ పండినటువంటి పంట ఆరోగ్యపరమైనటువంటిది అయ్యి మనందరం కూడా ఆరోగ్యకరంగా జీవించడానికి సాధ్యం అవుతుంది. ప్రథమ ఆరోగ్యమే కదా, ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించినటువంటి భాగ్యం మరొకటి లేనే లేదు. ఆ అమ్మవారి యొక్క కృప వలన అందరికీ సకలమైనటువంటి ఆరోగ్యాలు కలగ కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ధాన్యలక్ష్మి అమ్మవారిని షోడశోప ఉపచారములతోటి అర్చించడం, ధాన్యలక్ష్మి అష్టోత్తర శతనామాలతో పూజించాలి. అలా శక్తి లేనటువంటి వారు అమ్మవారి యొక్క బీజాక్షరాలు ఓం శ్రీం క్లీం అనేటువంటి బీజాక్షరాల్ని అమ్మవారి యొక్క ఆ పటం ముందు పెట్టుకుని అర్చన చేయడం, అంటే ఆ బీజాక్షరాలనే జపించడం, తద్వారా అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారు. అదేవిధంగా ఏ పంట అయినా నాకు సరిగ్గా పండట్లేదు, నా నా భూమి అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది అనుకున్నటువంటి చోట మనం ధాన్యలక్ష్మి అమ్మవారి యొక్క హోమాన్ని ఆ గ్రామంలో కానీ, ఒక గ్రామంలో కానీ, గ్రామస్తులందరూ కలిపి కానీ, లేదా ఎవరైనా వారికి నాకు ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా నా పంట సరిగ్గా పండట్లేదు అనేటువంటి భావన ఉన్నటువంటి వారు ముందుగా అమ్మవారి యొక్క శ్లోకాన్ని చెప్తాను. ఈ శ్లోకాంతో జపము, తర్పణము, హోమము జరిపించుకున్నట్లయితే వారికి ధాన్య వృద్ధి కలుగుతుంది. ఓం నమో భగవతి ధాన్యలక్ష్మి శ్రీం హ్రీం క్లీం సౌః ఐం మమ గృహే. అలాగే గ్రామస్తులందరూ కలిపి చేసుకుంటే మమ గ్రామే ధాన్య స్వరూప ధనం దేహి దేహి మమ ముఖే లక్ష్మీం ఆనయ ఆనయ స్వాహ. ఈ మంత్రాన్ని జపము, తర్పణము, హోమము చేసుకున్నట్లయితే ధాన్యలక్ష్మి యొక్క సంపూర్ణమైనటువంటి కృప మనందరికీ కూడా లభిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మనందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ ధాన్యలక్ష్మి కృప కలగాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్.